नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और
హైదరాబాద్ పాతబస్తీ ఆషాడ మాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని శాలిబండ ప్రాంతంలోని శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం నుంచి పాతబస్తీలోని అమ్మవారి ఘటస్థాపన ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ఊరేగింపులో పోతరాజు నృత్యాలు ఆకట్టుకునేలా వివిధ వేషధారణలతో పలువురిని ఆకర్షించాయి. లాల్ దర్వాజా మోడ్ ప్రాంతంలో భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయ అధ్యక్షుడు గాజుల అంజయ్య ఏర్పాటు చేసిన స్వాగత వేదికపై నుంచి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మరియు ఉమ్మడి దేవాలయ కమిటీ ప్రతినిధులు తదితరులు అమ్మవారి ఘటాలకు స్వాగతం పలికారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా నేతృత్వంలో అదనపు డీసీపీ షేక్ జహాంగీర్, చత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ మరియు చత్రినాక, మొగిల్పుర, శాలిబండ ఇన్స్పెక్టర్లతో కలిసి భారీ బందోబస్తు నిర్వహించారు.
शंकरैया गौड़ जी हमारे बीच नहीं है दोस्तों, बाकी है। दीप तो बुझ गया, रोशनी अभी बाकी है। शंकरैया जी।
सभी कमेटी मेंबरों का स्वागत है। Rajya Sabha, member of parliament Rajya Sabha Goud जी का बहुत बहुत अभिनंदन है, बहुत बहुत स्वागत है। పెద్దల సభకు చిన్న వయసులోనే పార్లమెంట్ పెద్దల సభకు ఎన్నికైన మా అనిల్ కుమార్ యాదవ్ గారు, కవచం లేని కర్ణుడు, కవచం లేని కర్ణుడు, కడలిని కదిపిన రాముడు, గంగను మోసే శివుడు, సంగ్రామంలో కృష్ణుడు, సేద్యంలో బలరాముడు, కొండను ఢీకొనే భీముడు, వీరందరినీ అనుసరించి నేడు పార్లమెంటులో రాజ్యసభ సభ్యునిగా చిన్న వయసులోనే ఒక నూతన చరిత్ర సృష్టించిన అనిల్ కుమార్ యాదవ్ గారికి మాతేశ్వరి బేల ముత్యాలమ్మ ఆశీర్వదిస్తా ఉన్నది. బంగారు భవిష్యత్తుకు అనిల్ కుమార్ యాదవ్ గారు హారతులు సమర్పిస్తా ఉన్నారు. మందడి అంజన్ కుమార్ యాదవ్ గారి సుపుత్రులు, రాజ్యసభ సభ్యులు మాతేశ్వరి బేల ముత్యాలమ్మ ఘటానికి హారతులు సమర్పిస్తా ఉన్నారు. నేను కమిటీ సభ్యులకు అందరికీ జేజేలు, సదానంద్ యాదవ్ గారికి, రాము యాదవ్ గారికి, విజయానంద్.